తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi peoples, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్కి సొంత కార్యకర్తల నుంచే ముప్పు ఉందా, ఎందుకు ఏమిటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎవరి నుంచైనా ముప్పు ఉందా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్కి సొంత కార్యకర్తల నుంచే ముప్పు ఉందా అనే ప్రశ్న ఎందుకు అడిగాను అని అంటే, ఇటీవల జరుగుతున్న పర్యటనలో ఏదైతే మనం చూస్తూ ఉన్నామో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందిన తర్వాత కార్యకర్తలు అత్యుత్సాహంతో ఉంటున్నారు. సరే, దానివలన అనేక మంది ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఆ విషయం అలా ఉంచితే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందిన కొద్ది నెలలకే కోర్టుకు వెళ్ళారు. దేనికి వెళ్ళారో తెలుసా? నాకు కొంచెం సెక్యూరిటీ పెంచండి, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, ముప్పు కలగబోతుంది అన్నట్లుగా ఆయన అనుమానాన్ని వ్యక్తపరుస్తూ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళితే కోర్టు ఏం చేసింది, రాష్ట్ర ప్రభుత్వాన్ని అఫిడవిట్ దాఖలు చేయమని చెప్పేసి అడిగింది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, ఆల్రెడీ 58 మందిని మేము పోలీసుల నుంచి ఇవ్వడం జరిగింది. సో ఆయనకు వచ్చిన ముప్పు ఎటువంటిది లేదు, ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా చెప్తానే ఉన్నారు. ఎందుకంటే సాధారణంగా ఏ మావోయిస్టుల నుంచో నక్సలైట్ల నుంచో ఎటువంటి థ్రెట్ ఉందనుకోండి, అప్పుడు ఖచ్చితంగా సెక్యూరిటీ పెంచవచ్చు. ఆయనకు ఆల్రెడీ Z+ category security ఉంది. అది కూడా ఇప్పుడు Z+ ఉంది అంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కనుసన్నల్లోనూ కూడా ఉంటుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వవలసిన ఆ యొక్క సెక్యూరిటీని కల్పిస్తూ ఉంటుంది. వీటిపైన జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళటం, కోర్టుకు దానికి సంబంధించిన అంశంలో ప్రశ్నించడం, ఆయనకి ఎటువంటి ప్రాణహాని లేదు, ఇబ్బంది లేదు అని చెప్పేసి అన్నారు. ఇంతవరకు బాగుంది. సో ఈ క్రమంలో ఏం జరిగింది, ఆయన ఇటీవల పర్యటనలు చేస్తూ ఉన్నారు కదా, ఏది రాప్తాడు దగ్గర నుంచి మనం లెక్కేసుకున్నట్లయితే రాప్తాడు కావచ్చు, పొదిలి కావచ్చు, సత్తెనపల్లి అదే రెంటపాళ్ళ అక్కడ కావచ్చు, బంగారుపాళ్యం కావచ్చు, తాజాగా నెల్లూరు. సో ఈ ప్రాంతాల్లో ఆయన ఎక్కడ పర్యటించినా కొంచెం వైసీపీ కార్యకర్తలు అత్యుత్సాహంగా ప్రదర్శిస్తున్నారా? ఎందుకని రాప్తాడులో హెలిప్యాడ్ బ్యాగ్ ఎందుకు వెళ్ళి దూసుకెళ్ళిపోయారు వాళ్ళు? సో వీటన్నిటిని చూపించి నాకు కొంచెం హై సెక్యూరిటీ కావాలి అని చెప్పేసి చెప్పాలని అనుకుంటున్నారా? ఎందుకని అలా జరుగుతుందంటారు? ఒకవేళ సొంత పార్టీ కార్యకర్తలు అత్యుత్సాహంగా ఉంటున్నారా, లేదా సొంత పార్టీ కార్యకర్తలు ముసుగులు వేరే వాళ్ళు దూరుతున్నారా? ఇలా అనేక రకాలైన అనుమానాలు వస్తే సర్వసహజం. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఒక 40 మందిని ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోబోతున్నారట. ఎక్కడ నుంచి? అందులో ఎక్స్ సర్వీస్ మెన్లు కావచ్చు, లేకపోతే జిమ్ ట్రైనర్లు కావచ్చు, ఉంటారు కదా అనేక రకాలుగా, లేకపోతే రిటైర్డ్ పోలీసు కావచ్చు, అంటే లేదా పోలీసు ట్రైనింగ్ వెళ్ళి ప్రాక్టీస్ చేసుకొని, లేకపోతే అక్కడ ఎలిజిబిలిటీ రాక, లేకపోతే అక్కడ పోస్ట్ రాక ఉన్నవాళ్ళు కావచ్చు, ఇట్లా రకరకాల వ్యక్తుల్ని మొత్తం మీద 40 మందిని ఆయన పోస్టింగ్లు ఇచ్చి పెట్టుకున్నాడట. పోస్టింగ్లు అంటే I mean ఆయన ప్రైవేట్ సెక్యూరిటీగా. అయితే ఇప్పుడు ఆ ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవడం వల్ల ఏంటి బెనిఫిట్? ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం నుంచి సెక్యూరిటీ ఉంది కదా, ప్రభుత్వం నుంచి సెక్యూరిటీ ఉన్నా కానీ నాకు ఇంకా అదనపు సెక్యూరిటీ కావాలి అని చెప్పేసి అనుకోవాలి అంటే ఎట్లా? పోనీ దీనికి కొంతమంది మేధావులు ఉంటారు, ఎట్లా చెప్తారంటే ఆ సొంత సెక్యూరిటీ పెట్టుకోవచ్చు, ఆయన ఇష్టం అని చెప్పేసి అంటారు. ఆయన మాజీ ముఖ్యమంత్రి. సో రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఎంతో కొంత బాధ్యత ఉంటుంది. ఎంతో కొంత కాదు, బాధ్యత వాళ్ళదే, ఆ వ్యక్తికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండవలసి. సో అటువంటి తరుణంలో నిజంగా లీగల్ పరంగా ఆయన కోర్టుకు వెళ్ళారు, నాకు సెక్యూరిటీ పెంచండి అని, ఇవన్నీ జరుగుతూ ఉంటే మరలా ఇప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీని ఎలా పెట్టుకుంటారు అనేది కొంత మరి ప్రశ్నించాలిగా. సో ఎందుకంటే ఆయన ఇష్టం, ఆయన జీతాలు చెల్లించుకుంటే పెట్టుకునే లెక్క అయితే సరే, నాకు అసలు ప్రభుత్వం నుంచి ఏ సెక్యూరిటీ అవసరం, నేను ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటాను నేను అనుకోవచ్చుకపోనీ. సో ఇప్పుడు ఆ ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకుంటాను అనడంలోనే కొంత అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఏం జరుగుతుంది, ఆయనకు అంత సేఫ్టీయా ప్రైవేట్ సెక్యూరిటీ ఉండడం వల్ల ఏంటి అని చెప్పేసి. తాజాగా ఇప్పుడు ఆయన ఈరోజే రేపు డోన్ పర్యటన ఉందట జగన్మోహన్ రెడ్డి గారిది. సో ఆ పర్యటనకి ఈ విధంగా ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోవాలి ఏది ఇది అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీని అలా ఇష్టాన్ని రీతికి, ఇప్పుడు ఆయన ప్రైవేట్ వ్యక్తి కాదు పెట్టుకోవడానికి, ఆయన సమాజంలో ఒక విలువ ఉన్న వ్యక్తి, పైగా మాజీ ముఖ్యమంత్రి ఆయన. సో మరి అటువంటి వ్యక్తికి నా ఇష్టం వచ్చినా నేను ప్రైవేట్ సెక్యూరిటీ అంటే కుదురుద్దా కుదరదా? సో అందుగురించే ఇక్కడ ఈ ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవడానికి కూడా కొంత అనుమతులు కావాలి, రాష్ట్ర పోలీస్ శాఖ కూడా ఇవ్వాలి. సో ఒకవేళ ఇవ్వలేదు అనుకోండి, మరలా ఆయన కోర్టుకు వెళతారు. ఇదిగో నేను ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నా అంటే దానికి కూడా కాదంటున్నారు, నాకు అదనపు సెక్యూరిటీ కావాలంటే ఇవ్వట్లేదు, పోనీ నేను ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటానంటే కుదరట్లేదు అని చెప్పేసి అన్నారు అనుకోండి, అప్పుడు కోర్టు ఏమైనా సూచిస్తుందో దాని ప్రకారంగా వెళ్తారు. సో అంతేగాని ఇప్పుడు అసలు 40 మంది సెక్యూరిటీ అడిషనల్గా పెట్టుకోవాల్సినంత అవసరం ఏంటి? అంత థ్రెట్ ఉందా ఆయనకి? ఇది లేదా ఆయనకు అనుమానమా, లేకపోతే భయమా? ఎందుకు అలాగా? మరి అంత భయం ఉండబట్టేనా మొన్న అధికారంలోకి రాగానే ఎక్కడికక్కడ చుట్టూ పరదాలు పెట్టేసుకొని బ్యారిగేడ్లు పెట్టేసి జనాల్ని రానియకుండా అడ్డం పెట్టేసి చేసుకున్నారు. ఇంకా తీరా మరలా ఎన్నికలు 2024 ఎన్నికల సమయానికి చుట్టూ పెద్ద పెద్ద ఐరన్ రాడ్లు పెట్టేసి తాడేపల్లి తన ఇంటి చుట్టూ కూడా, ప్యాలెస్ అన్నమాట నేను వాడంలే కానీ తన ఇంటి చుట్టూ గట్టిగా పెద్ద పెద్ద ఐరన్ రాడ్లు పెట్టేసుకుని ఫెన్సింగ్ కట్టేసుకున్నారు. ఎందుకు అంత భయం? సో ఇప్పుడు అది భయమా, అనుమానమా, ఆందోళన ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగోసారి సీఎం అవటం, ఆయన మీద జరిగిన అటాక్ కనుక ఒకసారి తలుచుకుంటే ఎవరికైనా సరే గుండె దడేలమంటది అలిపిరి ఘటన కనుక తలుచుకుంటే. ఎందుకంటే ఆ వెహికల్ అంత ఎత్తు, అన్ని అడుగులు ఎత్తు ఎగిరి పడిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా చెప్పాలి అంటే చాలా పెద్ద యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్నట్టు. అది యాక్సిడెంట్ కాదు, మర్డర్ ప్లాన్ అనుకోండి.
సో అటువంటి మర్డర్ స్కెచ్ నుంచి తప్పించుకున్నారు ఆయన. కాబట్టి అట్లాంటి వాళ్ళకు ఒక పక్కన ఆందోళన ఉందంటే భయం. ఆయన ఇప్పటికి పెద్దగా ఏముండదు. అఫ్కోర్స్ ఆయనకి Z+ category, black commanders, black hat commanders వాళ్ళందరూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి జరిగింది ఏంటి ఒకసారి మీరు తీసుకోండి సీక్వెన్స్. ఒకటి, ఆ జనపల్లి శ్రీనివాస్ కోడికత్తి దాడి, అది దానిపైన ఏం జరిగింది అనేది మరలా ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. పోనీ అది నిజంగానే యాక్సిడెంటు, ఎటువంటి ప్రీ ప్లానింగ్ కాకుండా జరిగింది అని అంటే కనీసం సాక్ష్యం చెప్పడానికి ఎందుకు వెళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ తర్వాత విపరీతమైన ట్రోలింగ్ అయింది ఏంటి అంటే విజయవాడ సింగనగర్లో ఆ రాయి దాడి, అది మరీ విచిత్రం. ఆ రాయి అంటే ఈయన మీద పడి అటు నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ మీదకి వెళ్ళిందంట. అది రాయా బాలా? బాల్ కూడా వెళ్ళదు కదట, వెళ్ళిందంట. ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ ఇంకా ట్రోలింగ్కి గురయ్యాడు. 2 రోజులు ఇటు పక్కన కట్టు కట్టాడు, 2 రోజులు ఇటు పక్కన కట్టు కట్టాడు. అది ఒక విచిత్రం. సో అది ఏదో ఆ గజమాలకు సంబంధించి చిన్న హుక్కు తగిలింది అని చెప్పేసి రకరకాల వ్యవహారాలు. సో ఎనీహౌ అప్పుడు ఆ రాళ్ళు, ఆ గులకరాయి వ్యవహారం, సో అదేమైంది, ఇది పరిస్థితి. సో అట్లా ఆ గులకరాయిని పట్టుకొని అప్పుడు కథ లేరు. సో ఆ గులకరాయికేను అంతకుముందు జనపల్లి శ్రీనివాస వాడిన కోడికత్తికి డిఫరెన్స్ ఏంటి అంటే, ఆ కోడికత్తి వాడే ముందే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు ఎలా ఉంటుందని ప్రజలకు తెలియదు. సో వాళ్ళ స్ట్రాటజీలు తెలీదు. సో ఒకసారి అవకాశం వచ్చేసింది. 2024లో గులకరాళ్ళు కాదు, ఎంత పెద్ద బండరాళ్ళు వేసి చూపించినా జనాలు నమ్మే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు ఏ విధంగా ఉంది అనేది ప్రజల కళ్ళకు కట్టినట్లు 70 mm స్క్రీన్ పైన వేసి మరీ జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. ఇక అది పెట్టుకొని తలుచుకుంటే వామ్మో దీనికే ఎలా ఉంది, ఈసారి 3D glass ఇచ్చి చూపిస్తాడేమో అన్న భయంతో ఇక ఆయన దగ్గరికి రానిలా ఓట్లు ఇలా. సో ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఉండగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరలా నాకు Z+ category అంటే అసలు ఈ కార్యకర్తలే కావాలని ఈ రకంగా వ్యవహరిస్తున్నారా? ఈ కార్యకర్తల్లో కూడా మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు ఎట్లకంటే అసలు సమయం సందర్భం, మనం శవం దగ్గర ఉన్నామా లేకపోతే బాధితులు ఇంకా వేరే దాని దగ్గర ఉన్నామా, రైతుల దగ్గర ఉన్నామా, పరామర్శకు వెళ్ళా ఏముండదు. సీఎం సీఎం అంట. ఆయన మొన్నటిదాకా ఉంది ఎక్కడ సీఎం సీఎంఏ. ఇట్లాంటి పనులు చేసి ఆ సీట్లో దించేశారు. దించిన తర్వాత మళ్ళీ సీఎం సీఎం అనేది ఉపయోగం ఏముంటుంది? ఆల్రెడీ అయ్యి ఉన్నాడు కదా సీఎం, అయినోడే దించేశారు. దించిన తర్వాత ఇప్పుడు సీఎం సీఎం అంటే దానివల్ల ఉపయోగం ఏంటో అర్థం కావట్లే. సో పోనీ మరలా సీఎం అవడానికి ఏమైనా స్కోప్ ఉందా? వీళ్ళు ఆ రకంగా కన్స్ట్రక్టివ్గా ప్రజల్లోకి వెళ్తున్నారా అంటే అది లేనే లేదు. నేను రాగానే రప్పరప్పలాడిస్తాను, ఇదిగో యాప్ తయారు చేస్తున్నాను తప్ప ఇంక వేరే ఏం చేస్తానన్న భరోసాలు ఏమీ లేవు. నిన్నగా మొన్న అదేదో క్యాడర్కి మాత్రం బ్రహ్మాండంగా గుర్తింపు ఇస్తా అన్నారు. మరి ఆ క్యాడర్ పరిస్థితి ఏంటో తెలియదు. పాపం ఇప్పుడుగా వాళ్ళు ఆ భుజాలు మామూలుగా కాదు వాసిపోయినాయి అంట జెండాను మోసి మోసి మోసి.
అయినా కానీ కనీసం ఆయింట్మెంట్కి కూడా జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వట్లేదనే తరహాలో వాళ్ళు బాధపడతా ఉన్నారు. సో ఎనీహౌ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవడం అనేది పెద్ద చర్చనీయాంశమైంది. మరి దానికి అనుమతి లభిస్తుందా లేదా, ఏం జరగబోతుంది, ఆ ప్రైవేట్ సెక్యూరిటీ అనేది ఎంతవరకు కరెక్టు అనేది మరి అక్కడ న్యాయస్థానంకి వెళ్తే న్యాయస్థానం చెప్పుద్ది, లేకపోతే అధికారులు చెప్తారు. అయితే దానికంటే కూడా ప్రజలుగా, ఒక సామాన్యులుగా మీరేమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉందా? ఉంటే ఎవరి వైపు నుంచి ఉంది? లేదు ఎటువంటి ప్రాణహాని లేదు, ఏదో కావాలని ఆయనే కొంచెం ఆందోళన మీద ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటున్నారా అని మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.